December 2వ తారీఖు పోలి స్వర్గమును చేరినటువంటి రోజు జరుపుకుంటారు. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో అరటి డొప్పల్లో దీపారాధన చేసి నీళ్ళలో వదులుతారు. దగ్గరలో సరస్సులు, చెరువులు, నదులు ఏమీ లేనివారు పెద్ద పాత్రలో నీరు నింపి అందులో అరటి డొప్పల్లో చేసినటువంటి దీపారాధన వదిలిపెడతారు, నమస్కారం చేసుకుంటారు. దీంతో కార్తీక దామోదర స్వామికి చేసినటువంటి వ్రతం ఈ 30 రోజులు ఏదైతే ఉందో ఆ వ్రతం ముగిసినట్టుగా లెక్కలోకి వస్తుంది. ఈ విధంగా పోలి అందరికీ కూడా ఒక ఉదాహరణ. భగవంతుడు భావప్రియుడు, బాహ్యప్రియుడు కాదు అని చెప్పేటటువంటి విశిష్టమైనటువంటి వృత్తాంతం ఏంటి. అహంకార చిత్రాలై వికారపు ఆలోచనలు కలిగినటువంటి అత్తగారు తన కోడలైనటువంటి పోలి చేత కనీసము దీపారాధన కూడా ఆమె చేసుకోకూడదు అనేటటువంటి వికారపు ఆలోచన. కానీ భక్తితో ఉన్నటువంటి మానవుడు ఆగలేడు, ఎందుకంటే అది ఆత్మలోంచి ఉద్భవిస్తూ ఉంటుంది. పోలి పెరట్లోకి వెళ్ళి పత్తి చెట్టులో ఇంచి కాస్త పత్తి తీసుకొచ్చి